2014 నుంచి 2019 వరకు ఆంధ్ర రాష్ట్రంలో ఉద్యోగ కల్పన సంబంధించి ఆ రోజు దివంగత పరిశ్రమల శాఖ మంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారి కుడిభుజమైనటువంటి గౌతమ్ రెడ్డి గారు శాసనసభ సాక్షిగా 5,13,000 మందికి తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో ఉద్యోగాన్ని కల్పన జరిగింది అని చెప్పని దేవాలయం లాంటి శాసనసభలో చెప్పారు కదా. దాన్ని మనం తప్పు పడదామా? అది అబద్ధమని మనం చూద్దామా? అంటే ప్రభుత్వాలు పనిచేసుకుంటూ వెళ్ళిపోవాలా? ప్రభుత్వాలు చేసే తప్పుల్ని ప్రతిపక్షాలు విమర్శించాలా?
చంద్రబాబు నాయుడు గారే చెప్పలేదండి 5 లక్షల ఉద్యోగాలు వచ్చినాయని. గౌతమ్ రెడ్డి గారు చెప్పడం నాకు అర్థం కావట్లేదు. చంద్రబాబు నాయుడు గారే చెప్పలా మేము 5 లక్షల ఉద్యోగాలు ఇచ్చామని. చంద్రబాబు నాయుడు గారు టీడీపీ పార్టీ నాయకులే చెప్పలా అసెంబ్లీలో మేము ఇన్ని ఉద్యోగాలు ఇచ్చామని. తీయండి ఒక్క నిమిషం సార్, మనం ఏది పడితే మనం విశ్లేషణ చేస్తాం, ఏది పడితే చెప్తాం.
లక్ష్మణరావు గారు మాట్లాడినామండి.
గౌతమ్ రెడ్డి గారు చెప్పారు, ఆయనకి రైట్ హ్యాండ్ ఈయనకి లెఫ్ట్ హ్యాండ్ అని కాదు.
లక్ష్మణరావు సార్ ఒకటే అండి, ఒకే నిమిషం
మీరు శ్వేతపత్రం ఎందుకు రిలీజ్ చేయాలా? మేము 4,50,000 ఉద్యోగాలు ఇచ్చామని చంద్రబాబు నాయుడు గారు చెప్పారు కదా. అధికారంలో రాగానే ఆయనే చెప్పారు.
మేము మాట్లాడదాం.
జగన్మోహన్ రెడ్డి
ఒకే ఒక్క మాట.
రైట్, చెప్పనండి. అడిగారు కదా,
గారు ఆధ్వర్యంలో ఇంకో సచివాలయ వ్యవస్థలో ఇన్ని ఉద్యోగాలు ఇచ్చారు. వాలంటీర్ కింద వచ్చింది, వాలంటీర్ కాకుండా ఏదైతే డిఎస్సి పేరు మీద 21,000 ఉద్యోగాలు ఇవన్నీ కలిపి తదుపరి పోలీసు వ్యవస్థలో ఉన్న ఉద్యోగాలు అవి అన్ని కలిపి 4,50,000 ఉద్యోగాలు ఇచ్చారని మీరు ఒప్పుకున్న టీడీపీలు ఈ రోజున మీ హయాంలో ఇచ్చారా?
మళ్ళీ వాలంటీర్ అంటారు.
35,000 ఉద్యోగాలు 1995 నుంచి పోల్చుకుంటే, ఒక నిమిషం ప్రసాద్ గారు, 1995 నుంచి 2024 స్టిల్ ఇప్పటి వరకు కూడా టీడీపీ ప్రభుత్వం ఇచ్చింది 35,000 ఉద్యోగాలు మాత్రమే.
వాళ్ళ హయాం కాదండి, ఆయన విశ్లేషకులండి, ఆయన విశ్లేషకులు సార్.
ఇది లిస్ట్.
ఒక నిమిషం ఉండండి, ఆయన చెప్తారు, ఉండండి, ఆ క్లారిటీ ఇస్తారు, ఉండండి, క్లారిటీ ఇస్తారు, క్లారిటీ ఇస్తారు, ఉండండి.
ఇది దాని గురించి మాట్లాడుతున్నారు, ఉద్యోగాలు క్రియేట్ చేశారని. ఎవరికి వచ్చారు ఉద్యోగాలు?
చెప్పండి చెప్పండి అంకమ్మ గారు.
లక్ష్మణరావు గారు, మీది ఏ ఊరు, ఎక్కడా మీది?
మాది విజయనగరం చీపురుపల్లి అండి.
విజయనగరం చీపురుపల్లిలో మీరు ఏ సమయం చేస్తే నేను ఆ సమయం వస్తాను, మాట్లాడుకుందాము.
రండి, ఎప్పుడైనా పని, any time anywhere, any time anywhere.
మీరు సభ ఆహా
మీ టైం చెప్పిన పర్లేదు, మీరు వచ్చిన పర్లేదు, నన్ను రమ్మని పర్లేదు, నేను వస్తాను.
మేమే వస్తాం, నేనే వస్తాను.
పూడి తిరుపతిరావు గారు కూడా అటువైపు అనుకుంటా, శ్రీకాకుళం జిల్లా అనుకుంటా.
రండి, చీపురుపల్లి రండి.
గౌతమ రెడ్డి గారు శాసనసభ సాక్షిగా మాట్లాడలేదు అంటే, అది రికార్డుల్లో లేదు అంటే అక్కడ మీరు వేసే శిక్షకు నేను బాధ్యుణ్ణి. విశ్లేషకుడుగా నేను మాట్లాడినప్పుడు నేను తప్పు, నేను చెప్పేదేనండి సార్, మీరు మాట్లాడినప్పుడు నేను మాట్లాడలేదు.
రెడ్డి గారు మాట్లాడారు, ఇంకో రెడ్డి గారు మాట్లాడారు కాదండి.
ఆయన చెప్పనివ్వండి సార్, చెప్పనివ్వండి, ఆయన చెప్పనివ్వండి.
అసలు మీ రెడ్డి గారు మాట్లాడమే,
అరే అరే అసలు చెప్పేది
లక్ష్మణరావు గారు ఒక నిమిషం ఉండండి.
చంద్రబాబు నాయుడు గారు మాట్లాడేది మీ ప్రభుత్వం టీడీపీ నాయకులు చెప్పిన లిస్ట్
వినవేమయ్యా, వినవేమయ్యా? ఎవరు మాట్లాడితే నాకెందుకు?
సరే, చంద్రబాబు నాయుడు గారు చెప్పదే, గౌతమ్ రెడ్డి
ఏదన్నా
నేను మాట్లాడిన వాడి గురించి మాట్లాడుతున్నాను.
గారు చెప్పారు అంటున్నారు కదా, ఆయన చెప్తారు ఉండండి.
చంద్రబాబు నాయుడు గారు మాట్లాడారా, జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడారా, లేకపోతే లోకేష్ బాబు మాట్లాడారా, పవన్ కళ్యాణ్ మాట్లాడారా, నాకెందుకు? మాట్లాడింది గౌతమ్ రెడ్డి గారు కాబట్టి నేను మాట్లాడుతున్నాను. నీకు తెలిసి ఉంటే
గౌతమ్ రెడ్డి గారు మాట్లాడారు, ఆయన చెప్పారు. ఏం
అరే మీరు వినండి.
అరే ఏం మాట్లాడుతున్నారండి మీరు?
సార్ మీరు?
ఏం వినండి, ముందు వినండి.
ఓకే సార్, ఒక నిమిషం ప్రసాద్ గారు, ఒక్క నిమిషం సార్. ఓకే, మీరు అన్ని దానికి కాసేపు అవును అనుకుందాం. ఏ సెక్టర్లో తీశారు ఉద్యోగాలు వీళ్ళు?
ఏ సెక్టర్ లో తీశారు? మీరు తీసినటువంటి మెగా డిఎస్సి 1995లో తీసిన మెగా డిఎస్సి ఉద్యోగాలు మేము ఇచ్చాం సార్, మేము ఇచ్చాం.
అలా అడగండి, ఇప్పుడు చెప్తారు, చెప్పండి సార్. 95 కాదులేండి, 98 డిఎస్సి అది, 98 డిఎస్సి.
15,000 ఉద్యోగాలు మేము ఇచ్చాం. 2004లో తీసిన ఉద్యోగాలు మేము ఇచ్చాం. ఇలా అయితే ఎక్కడ సార్ రిక్రూట్మెంట్ చేసింది? ఎక్కడ ఇచ్చారు సార్ ఉద్యోగాలు?
ప్రసాద్ గారు
చెప్పండి.
ఒక్కసారి డిబేట్ జరిగేటప్పుడు ఒక వ్యక్తి మాట్లాడుతున్నప్పుడు నోట్ పాయింట్స్ తర్వాత మాట్లాడమంటే సమాధానం చెప్పమనండి.
రైట్ రైట్,
ఇంటరప్ట్ చేయాలంటే మా వల్ల కూడా అవుతుంది, మేము కూడా ఇంటరప్ట్ చేయగలం, అది కరెక్ట్
ఇంటరప్షన్ కాదు, ఆయన సబ్మిషన్ ఇచ్చాడులేండి.
సార్
కాదు. అది
కాదు కాదు,
నేను ఇంటరప్ట్ చేయాల్సిన అవసరం నాకు లేదు.
మాట్లాడేటప్పుడు నోట్ చేసుకో లక్ష్మణ్ రావు, ఫస్ట్ డిబేట్
ఇంటరప్షన్
లక్ష్మణ్ నాయుడు గారు నాకు ఇంటరప్ట్ చేయాల్సిన అవసరం లేదు.
లో ఉన్నటువంటి పద్ధతి నేర్చుకో,
ఒక నిమిషం సార్, మీరిద్దరు
నేను సబ్మిట్ చేశాను
ఫస్ట్ నోట్ చేసుకో,
ఆగితే అంకంరావు గారు మాట్లాడతారు, దయచేసి ఆగండి.
మాట్లాడాలంటే నేను ఇంటరప్ట్ చేయట్లా, నేను నాన్ సబ్జెక్ట్
ఈ పాయింట్స్ నోట్ చేసుకో, తర్వాత మాట్లాడు.
వైసీపీ టీడీపీ ప్రతినిధులు ఒక నిమిషం ఆగండి సార్.
మాట్లాడట్లా, ఆయన ప్రశ్నకు నేను
అంతేగాని మధ్యలో ఇంటరప్ట్ చేసి
అంకంరావు గారు
సమాధానం చెప్తున్నా.
నువ్వు మొత్తం అంతా డిబేట్ అంతా నాశనం
మాట్లాడండి, మీరు ఆయన సమయాన్ని మీరిద్దరు లాగేసుకుంటారు. ఒక నిమిషం అంకంరావు గారు మాట్లాడండి
మనోహర్
చేస్తారంటే ఒప్పుకునే వాళ్ళు ఎవరు
సార్.
నాయుడు గారు ఒక
లేరు.
లక్ష్మణరావు
నిమిషం ఆగండి సార్.
మేము కూడా మాట్లాడగలుగుతాం,
గారు వెయిట్ చేయండి. లక్ష్మణరావు గారు ప్లీజ్,
మనోహర్ నాయుడు గారు, నేను అనేది ఏంటంటే మీరు 5 లక్షల ఉద్యోగాలు క్రియేట్ చేశారు కదా,
మేము కూడా మాట్లాడతాం.
మీరు
ఏ వ్యవస్థలో
నువ్వు
సబ్మిట్ మీరు
క్రియేట్ చేశారు
తర్వాత మాట్లాడు
సబ్మిషన్ వరకే ఇవ్వండి, ఎంతవరకే, మీరు అలా
అంటున్నా? పోలీస్
లక్ష్మణ్ రావు,
ప్రొలాంగ్ చేసుకోకండి.
వ్యవస్థలో ఎన్ని క్రియేట్ చేశారు, లేదా ఐఏఎస్ ఐపీఎస్ లోనా, లేదంటే
విను లక్ష్మణ్ రావు, నువ్వు తర్వాత మాట్లాడు, నువ్వు నోట్ చేసుకో, నువ్వు నోట్ చేసుకో,
ఒక్క నిమిషం ఆగండి సార్.
ఇప్పుడున్నటువంటి రెవెన్యూ
ఇదిగో
నోట్ చేసుకో, నువ్వు నోట్
డిపార్ట్మెంట్ లోనా, ఏ
మీరు
చేసుకో.
డిపార్ట్మెంట్ లో మీరు క్రియేట్ చేశారు,
ఎవరు
లక్ష్మణరావు గారు మీరు ఒక నిమిషం ఆగుతారా,
ఏ డిపార్ట్మెంట్ లో
మాట్లాడేదైనా నువ్వు నోట్
మ్యూట్లో పెట్టమంటారా?
మీరు ఉద్యోగాలు క్రియేట్ చేశారు చెప్పమన్నా.
చేసుకో, నువ్వు నోట్ చేసుకొని తర్వాత మాట్లాడు.
లక్ష్మణరావు గారు, అంకంరావు గారు మీరు కంటిన్యూ చేయండి సార్.
ఇది పద్ధతి కాదు, మధ్యలో ఇంటరప్ట్ చేయొద్దు.
ప్రసాద్ గారు, మీ ద్వారా లక్ష్మణరావు గారి దగ్గర హామీ తీసుకుంటే నేను మాట్లాడతాను, లేకపోతే నేను మాట్లాడను.
రైట్, చేయట్లేదు. అంకంరావు గారు మీరు చెప్పండి సార్.
మీ ద్వారా అడుగుతున్నాను నేను. ఆయన హామీ
మీరు
సైలెంట్ అయిపోయారు మీరు.
ఇస్తారా?
మాట్లాడండి అంకమ్మరావు గారు, మాట్లాడండి, నేను మాట్లాడలేను, మీరు మాట్లాడండి.
రైట్ రైట్ రైట్.
Okay okay. విజయనగరంలో వారు చెప్పిన సమయానికి 22వ తారీఖు తర్వాత ఏ తారీఖు అయినా నేను రావడానికి సిద్ధం. ఆ రోజు
Any time, any time.
మాట్లాడి వినండి సార్, ఒక్క నిమిషం వినండి మీరు. ఇదే మాట శాసనసభ సాక్షిగా గౌతమ్ రెడ్డి గారు చెప్పింది నేను నిరూపిస్తాను రికార్డులోంచి తీసి. లేదు అంటే ఆయన దాని గురించి, ఆ పార్టీ గురించి, దాని గురించి మాట్లాడకుండా భవిష్యత్తులో మాట్లాడకుండా ఉంటాను. నేను మాట్లాడుకున్నాను. నేను ఎప్పుడు మాట్లాడినా డిబేట్లో అది యాక్సెప్ట్ చేస్తారా
ఏంటి ఛాలెంజ్ యాక్సెప్ట్ చేస్తారా లక్ష్మణరావు గారు?
Challenge sir. నేను అనేది 5 లక్షల ఉద్యోగాలు ఏ వ్యవస్థలకు ఇచ్చారు, ఏ
సార్? సార్ మీరు డివేషన్,
అది కాదు, అది కాదు, మీరు మళ్ళీ డివియేట్ చేస్తున్నారు.
వ్యవస్థలో ఎన్ని ఉద్యోగాలు ఇచ్చారు చెప్పాలా? గౌతమ్ రెడ్డి గారు చెప్పారని కాదు, నేను ఏ
మీరు సార్
గౌతమ్ రెడ్డి గారు చెప్పారా లేదా మీరు అడిగింది అది.
వ్యవస్థలో ఎన్ని లక్షలు ఎన్ని వేల ఉద్యోగాలు ఇచ్చారో నాకు వివరించాలా? ఇగో పోలీస్ వ్యవస్థలో
గౌతమ్
అది అది సార్, మీరు
ఎన్ని ఉద్యోగాలు ఇచ్చాం, మెగా డిఎస్ ఇన్ని ఉద్యోగాలు ఇచ్చాం, లేదా ఇంకో వ్యవస్థలో ఎన్ని ఉద్యోగాలు ఇచ్చాం, మెడికల్లో ఎన్ని ఉద్యోగాలు ఇచ్చాం, లిస్ట్ తీసి నాకు
లక్ష్మణరావు గారు ఒక నిమిషం ఆగండి. లక్ష్మణరావు గారు 1 మినిట్.
మీ గవర్నమెంట్ చెప్పింది
చూపించమనండి. 5
లక్ష్మణరావు గారు,
మళ్ళీ
లక్షల ఉద్యోగాలు కూడా.
మీరు మీతో వచ్చిన ప్రాబ్లం ఇదే. మీరేంటి ఫస్ట్ గౌతమ్ రెడ్డి గారు ఎక్కడ చెప్పారన్నారు, ఆయన నిరూపిస్తా అన్నారు, దానికి కన్ఫైన్ అవుతారా అవరా?
నేను గౌతమ్ రెడ్డి గారు ఎక్కడ చెప్పారనలేదండి, గౌతమ్ రెడ్డి గారు చెప్పుండొచ్చు, కానీ ఏ వ్యవస్థలో ఎన్ని ఉద్యోగాలు ఇచ్చారు నిరూపించమన్నా.
ఒక నిమిషం ఉండండి, దాని తర్వాత మాట్లాడదాం. అది నెక్స్ట్ స్టెప్, అది నెక్స్ట్ స్టెప్ అండి. ముందు గౌతమ్ రెడ్డి గారి విషయానికి మీరు కన్ఫైన్ అవుతున్నారా లేదా అది చెప్పండి.
ఆయన మాట్లాడలేదు కదా, దాని గురించి మళ్ళీ మాట్లాడతారు.
లేదు నేనేదో వేగ్గా మాట్లాడేసాను ఆయన అన్నప్పుడు అని చెప్పేసాను అంటే అప్పుడు 5 లక్షల ఉద్యోగాల గురించి మాట్లాడదాం, ఏమంటారు చెప్పండి.
ప్రసాద్ గారు, ఆయన 5 లక్షల ఉద్యోగాలు ఇచ్చారు, ఆ చిల్లర అసెంబ్లీలో మాట్లాడారని అన్నారు. నేను గౌతమ్ రెడ్డి గారు మాట్లాడారా సమ ఎక్స్వైజెడ్ గురించి అనట్లా, ఎవరు మాట్లాడారో దాన్ని నిరూపించమన్నా, దాన్ని
మళ్ళీ మీరు మళ్ళీ డైవర్ట్ అయిపోయారు. కాదు కాదు, మీరు కాదు లక్ష్మణరావు గారు, ఒక నిమిషం, ఒక నిమిషం.
దాన్ని నిరూపించమన్నా. 5 లక్షల ఉద్యోగాలు ఎక్కడ క్రియేట్ చేశారు, ఎక్కడ ఇచ్చారు, ఏ సందర్భంలో
మీరు
మీ మనిషి
ఇచ్చారు, ఏ
మంచి
మాట్లాడింది.
సంవత్సరంలో ఎన్ని పోస్టులు తీశారు, బయట మంచి చెప్తా ఉన్నా.
వాక్చాతుర్యం గలవాళ్ళు. లక్ష్మణరావు గారు ఒక నిమిషం, లక్ష్మణరావు ఒక నిమిషం, మీరు ఆగండి సార్.
సారీ, వన్ సబ్మిషన్ అండి. గౌతమ్ రెడ్డి గారు ఉన్నారా చనిపోయారా?
అందు గురించే కదండి ఆయన దివంగత నేత అన్నారు కదా, మీరు వినరేంటి?
గౌతమ్ రెడ్డి గారు ఉన్నారా చనిపోయారా?
లేరనే కదా ఆయన చెప్పింది ప్రస్తావించేటప్పుడు, మీరు పూర్తిగా
రికార్డులు
లేకున్న వాళ్ళ గురించి మళ్ళీ ఆయన
వినరేంటి?
చెడిపోవు, రికార్డులు చెడిపోవు, రికార్డులు
వచ్చి ఇప్పుడు సమాధానం చెప్పలేరు కదా. ఆయన గౌతమ్ రెడ్డి గారు దానికి ఆన్సరబుల్
రికార్డు
చెడిపోవు, రికార్డులు ఉంటాయి.
కాదు కదా.
చూపిస్తానంటే మళ్ళీ లేని వాళ్ళు సమాధానం చేస్తారు సార్.
ఆయన చనిపోవచ్చు కానీ రికార్డులు ఉంటాయి.
మీరు ఎటు అవకాశం ఉంటే అటు ఆన్సర్లు చెప్పమనండి. మీరు వాక్చాతుర్యం గలవాళ్ళు కరెక్టే, కానీ ఇక్కడ వినేవాళ్ళు ఎవరు కూడా అంత అమాయకులు లేరండి. దయచేసి అర్థం చేసుకోండి ప్లీజ్ ప్లీజ్.
దాని గురించి అనట్లేదు సార్ ప్రసాద్ గారు.
మీరు 5.5 లక్షల ఉద్యోగాల గురించి మాట్లాడితే దాని గురించి మాట్లాడండి, గౌతమ్ రెడ్డి గారు
ఇప్పుడు గౌతమ్ రెడ్డి గారు అనేసారు లేదా ఆయన ఎంత అన్నారనే దాని గురించి ఎందుకు అన్నా నేను.
కళాత్మక లెక్కన ఉంది.
మాట్లాడలేదంటే దాని గురించి మాట్లాడండి.
ప్రసాద్ గారు, ప్రసాద్ గారు.
ఆ రెండింటిని మిక్స్ చేసేసి మీరు కన్ఫ్యూజ్ చేయాలి అని అనుకుంటే అవ్వదు.